Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ప్రకాశం జిల్లా వైసీపీ బాధ్యతలు అప్పగించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇన్నాళ్లు ప్రకాశం జిల్లా వైసీపీకి ఆయువు పట్టుగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి అనూహ్య నిర్ణయం తీసుకుని రాజీనామా ప్రకటించారు. ఇక జిల్లా బాధ్యతలు ఎవరు చేపడతారో అనే సందేహం ప్రకాశం జిల్లా వైసీపీలో నెలకొంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జిల్లాలో గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలలో జిల్లా ప్రజల చూపు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైపు మరలింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి బూచేపల్లి కుటుంబానికి సన్నిహిత సంబంధాలు బలంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికే జిల్లా బాధ్యతలు దక్కే అవకాశం ఉందనే ప్రచారం జోరుగా సాగుతోంది.